ఉయ్యాల జంపాల మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన తెలుగమ్మాయి పునర్నవి భూపాలం. మొదటి సినిమాతోనే ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న పునర్నవి ఆ తర్వాత చాలా సినిమాలు చేసినప్పటికీ అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదని చెప్పాలి. సినిమా అవకాశాలు తగ్గిన టైంలో ఆమె బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడ తన యాటిట్యూడ్తో ఆకట్టుకొని మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్న ఆమె బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత లండన్ షిఫ్ట్ అయ్యి ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేశారు. సినిమాలకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్తో టచ్లో ఉంటూ తన వెకేషన్స్కి సంబంధించి ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ యూట్యూబ్ వ్లాగ్స్తో ఎంటర్టైన్ చేస్తున్నారు పునర్నవి. అయితే రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ ఫ్యాన్స్ని హర్ట్ చేసిందని చెప్పాలి. రీసెంట్ వెకేషన్లో ఒక అబ్బాయితో ఉన్న ఫోటోని షేర్ చేస్తూ happy birthday to the one and only twenty eight looks good on you అంటూ విషెస్ని తెలియజేసింది. తను ఎవరనేది నెటిజన్స్కి తెలియకపోయినప్పటికీ ఈ పోస్ట్ చూశాక మా గుండె ముక్కలైంది, కంగ్రాట్స్ బ్రో, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అంటూ ఇలా రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. అందరూ పునర్నవికి కాబోయే భర్త అనే అనుకుంటున్నారు, కానీ ఆమె మాత్రం ఆ కామెంట్స్కి అయితే ఎలాంటి రిప్లై ఇవ్వలేదు.